హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పట్టణంలో బ్లెస్సింగ్ మిషన్ పరకాల వారు నిర్వహించు పరలోక రాజ్య సువార్త పండుగలో ఇరవై ఏడు మంగళవారం రోజున ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య ప్రసంగికులు ఎన్ యోహాగాన్ పాస్టర్ గారు దైవవర్తనం అందించడం జరిగింది. ముఖ్య అతిథులుగా Soda Anitha Ramakrishna, municipal chairperson, vice chairman Revuri Vijaypal Reddy పాల్గొని చేరి వచ్చిన యేసుక్రీస్తు యొక్క భక్తులకు శుభములు కలిగి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సామ్యుల్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పినా మేం చేయడానికి సిద్ధం అన్నాడు. మనం కూర్చున్న కుర్చీలన్నీ మరి దానికి ఆ రీతిగా ఫ్లెక్సీలు మనం ఒక చప్పట్లు కొట్టండి గట్టిగా. ఫ్లెక్సీలు మన వాడకం కృష్ణన్నయ్య గారు వారి సహకారంతో వారి సహాయంతో అవి ఏర్పాటు చేశారు. ఇంకొక మంచి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ దాసన్న ఉన్నాడు, అన్న పేరు కూడా దాసన్నే, నా పేరు దాసన్నే. ఈ సౌండ్ సిస్టమ్ మొత్తం ఒకవేళ రోజుకు పదిహేను వేలు అయితే నలభై ఐదు వేలు యాభై వేలు అవుతుంది. ఫ్రీగా తీసుకొని వచ్చాడు. ఇవన్నీ దేవుడు సమకూర్చినాక నేను ఎట్లా వట్టిగా పడుకోవాలి? అందుకొరకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులో జరగవలసిన మీటింగు సిఎస్ఐ మిషన్ సభలు జరగగా మనం వెనుకకు వచ్చి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తారీఖులో ఏర్పాటు చేసుకున్నాం. సహకార దాసనకు, తర్వాత సౌండ్ సిస్టమ్ నరేష్ గారికి అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో అన్నయ్య రెండు మాటలన్నా మీరిద్దరు, రెడ్డి గారు అన్నయ్య అక్క కూడా మాట్లాడితే మాకు చాలా సంతోషం. ఓకే, చాలా సంతోషం. మీరు ఒక రెండు
మమ్మలను దాస్ పాస్టర్ గారు ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే వస్తున్న అందరికీ ఈ యొక్క పండుగల శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వాతావరణంలో మూడు రోజులు ఇవాళ రేపు ఎల్లుండి మరి ఆ యేసునామాన్ని తలపించుకుంటూ సువార్త సభలను ఏర్పాటు చేసినటువంటి మా అన్న దాసన్న గారికి, ఇక్కడికి వచ్చిన చైర్మన్ అనిత గారికి, పెద్దలు వైస్ చైర్మన్ గారు మున్సిపాలిటీ రేగూరు విజయపాలరెడ్డి గారికి, పెద్దలు డాక్టర్ సామ్యుల్ గారికి, మండల ఫెలోషిప్ అధ్యక్షులు మోజెస్ అన్న గారికి, పాస్టర్ సత్యమన్న గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన గెస్టులందరికీ కూడా, పత్రిక మా అన్నట్టు మా రమేష్, మా పవన్కు, మా వకీల్ సాబ్కు, ఇక్కడ వచ్చిన భక్తజనులందరికీ కూడా పేరు పేరున మరి హల్లెలూయాలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ఇక్కడ మేము మాట్లాడేది ఏం లేదు, మీ ఆశీర్వాదం తీసుకోవడానికే వచ్చినాం. వాస్తవానికి నేనేందనంటే అన్న ఇంతకుముందు చెప్పిన నాకు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి దాసన్న పరక మా వాడల్ని ఉండేది. అక్కడ మేమంతా కలిసి ఉండేది. ఒక బకెట్ బ్రష్ ఇట్లా పట్టుకొని పోయేది. అది పెయింట్ పెయింటే కదన్న, వాస్తవానికి అప్పుడు పెయింట్ పరకాల అంత చీపుర్లతో కొట్టుకునేటోళ్ళు. అన్న వచ్చినాకనే బ్రష్ స్టార్ట్ అయినాయి ఇక్కడ. మరి కొన్ని రోజుల తర్వాత మరి ఇంత మంచి మరి వాస్తవానికి కూడా ఆ ముప్పై ముప్పై సంవత్సరాల కింద మన దేవుని నమ్ముకున్న వాళ్ళు చాలా తక్కువ ఉండే. ఆ సిఎస్ఐ మిషన్ హై స్కూల్లో ఆయా మా అమ్మలు ఏమ ఏమన్ ఏమంటారు ఆ అమ్మలను, సిస్టర్స్ ఉండేది వాళ్ళు. వాళ్ళు మాత్రమే అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఎప్పుడో నెలకు రెండు నెలకో తప్పితే ప్రపంచం మొత్తం ఏసయ్యమయమే. భారతదేశంలోనే ఓ ముప్పై ఐదు సంవత్సరాల కింద మిషనరీస్ వచ్చి మెల్లమెల్లగా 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 ఇప్పుడు కూడా మనం బాగానే అయిపోయినాం. ఇక మా ఫ్యామిలీలో కూడా మా ఐదుగురు అన్నదమ్ములలో మా పెద్దన్న మా పెద్ద అందరూ కూడా అది బాప్టిజం తీసుకున్నారు ఆల్రెడీ. బాప్టిజం తీసుకున్నారు. వాళ్ళ పిల్లలను కూడా సికింద్రాబాద్ చర్చిల కుల మతాలకు అతీతంగా దేవుని నమ్ముకున్న పిల్ల వాళ్ళ ఫ్యామిలీలకే పెళ్ళిళ్ళు కూడా చేసిన పిల్లలు అయిపోయారు. నేనేమంటున్నానంటే మీ అంత గొప్పవాని కాదు, ఎందుకంటే మీరు దేవుని నమ్ముకున్నారు. ఇంకా నాకు ఆ దీవెనలు మాకు ఇంకా రాలేదు. నేను ప్రతి మీటింగ్లో కూడా అంటా, మీరు అందరు ప్రార్థన లేదు, దాసన్న కూడా చెప్తున్నా, సత్యమన్న కూడా చెప్తున్నా, మా అధ్యక్షుని కూడా చెప్తున్నా. ఏందనంటే నేను వేరే దేవుని క్రిటిసైజ్ చేస్తాను, నేను వేరే దేవుని మొక్కుతా, కానీ ఇది ఈ దేవుని యొక్క మహిమ చెప్పిన ఎనభై శాతం మన దేశంలోనే, ప్రపంచ దేశాలలోనే మొత్తం ఎనభై శాతం ఏసయ్యమయమే. కాబట్టి నేనేంటంటే రాబోయే రోజులలో అందరు కూడా దేవుణ్ణి మొక్కాలి, దేవుని మహిమ ప్రభు ప్రపంచం మీద రావాలి. ఏ విధంగానైతే భూమి ఆకాశం నిజము, చుక్కలు చంద్రుడు నిజము, మనిషి పుట్టుక మరణం నిజము కూడా తప్పక నిజమే. అప్పుడు ఉంటుంది చూడు, అది నిజమైతుంది. మీరు ఇప్పుడు ఆడ కూర్చున్నారు కదా, మీ లోకమే వేరుంటుంది. ఎందుకంటే అనుకునే అన్నీ అయినాయి. ఆ బైబిల్ గ్రంథంలో, పవిత్ర గ్రంథంలో అనుకున్న ప్రతి ఒక్కటి అయింది. కాబట్టి నేను అంత గొప్పవాడిని కాదు మీ ముందు అన్నీ చెప్పేందుకు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీ అందరికీ పేరు పేరున మరి మా మున్సిపాలిటీ పాలకవర్గం, మా మిత్ర బృందం ఏదైతున్నదో వాళ్ళ తరఫున, అందరి తరఫున మరి ఈ మహాసభలు మంచిగా జరగాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ కాదు మీ మండల ఫెలోషిప్ అధ్యక్షులు కదా ఉన్నారు కదా, ఈ మండలంలో ఎక్కడ ఎటువంటి అయినా కానీ ఇవాళ ఎనిమిది పది నెలలైతే మేము దిగిపోతాం, అయినా నేను మాత్రం తప్పకుండా ఈ సభలకు నా వంతు తప్పకుండా సహకారం ఆర్థికంగా ఏ విధంగానైనా తప్పకుండా ఉంటుంది. ఎందుకనంటే ఇది ఈ దేవుడు పేదల దేవుడు.
ఈ దేవుడు పేదల దేవుడు. ఆ పేదోళ్ళని ధనవంతులు చేస్తాడు, ఒక్కొక్కళ్ళను పేదలను ధనవంతులు చేస్తాడు. మమ్మల్ని మరి ఈ స్టేజ్ మీదనే మా ఆరోగ్యం మంచిగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలి ఒక ప్రేయర్ చేయమని నేను అన్న రిక్వెస్ట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా.
రామకృష్ణయ్య నీ ఇంటికి రక్షణ వచ్చింది. ప్రార్థన చేసుకుందాం. మరి మన మధ్యలో దైవజనులు సత్యమన్నయ్య గారు ఉన్నారు. మరి అధికారుల కొరకు
చెల్లిస్తున్నాం. నీ ప్రియ మరి బిడ్డలు మరి తండ్రి మరి రామకృష్ణను బట్టి విజయపాల్ రెడ్డిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అనితక్కని బట్టి నీకు వందనాలు తండ్రి స్తోత్రాలు. వారు ఎంతగానో తండ్రి నీ యొక్క బిడ్డలను ప్రేమించి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితంలో జరిగినటువంటి సాక్ష్యాన్ని అనేకుల ఎంట పంచుకొని ఉన్నారు. దేవానికి వందనాలు తండ్రి. నేను నోటితో ఒప్పుకొని విశ్వసించిన వారిని నీ బిడ్డలుగా చేసుకుంటానని సెలవిచ్చిన దేవుడు నీవు కనుక ఈ కుటుంబాన్ని నీ బిడ్డలుగా చేసుకొనమని ప్రార్థన చేస్తున్నాం. నీవు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. నీవే నిజమైన దేవుడుగా, సర్వశక్తిమంతుడుగా, సర్వాధికారిగా వారు తెలుసు తెలుసుకొనున్నట్లుగా నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం దేవా. మరి అంచెలంచెలుగా ఈ కుటుంబాన్ని దీవించండి, అధికారులను దీవించండి. రా.